పాకిస్తాన్ను వారి సొంత గడ్డపైనే ఓడించి చరిత్ర సృష్టించింది బంగ్లాదేశ్. ఇక అదే ఊపును టీమిండియాతో జరగబోయే టెస్టు, T20 సిరీస్లో కూడా చూపించాలని భావిస్తోంది. పైగా అందుకు తగ్గట్లుగానే ప్రణాళికను కూడా రచిస్తోంది. మరోవైపు నెలన్నర విరామం తర్వాత టీమిండియా గ్రౌండ్లోకి అడుగుపెట్టబోతోంది. బంగ్లాతో జరిగే సిరీస్ కోసం విరాట్ కోహ్లీ, కెప్టెన్ రోహిత్ శర్మ, బుమ్రా లాంటి సీనియర్ ప్లేయర్లు జట్టులోకి వచ్చి ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. ఈ నేపథ్యంలో భారత దిగ్గజాలతో పాటు చాలామంది బంగ్లా టీంను ఈజీగా తీసుకోవద్దని టీమిండియాను హెచ్చరిస్తున్నారు. కానీ కెప్టెన్ రోహిత్ శర్మ తొలి టెస్టుకు ముందు ప్రత్యర్థి టీంకు గట్టి వార్నింగ్ ఇచ్చాడు. చిన్న టీంగా ముద్రపడ్డ బంగ్లాదేశ్ ప్రస్తుతం పాక్ను వారి సొంత గడ్డపైనే చిత్తుగా ఓడించి ప్రపంచ క్రికెట్ దేశాలకు సవాలు విసురుతోంది. ఇక త్వరలోనే భారత్తో జరగబోయే టెస్టు సిరీస్ను కైవసం చేసుకుంటామని ధీమాను కూడా వ్యక్తం చేస్తోంది. మరోవైపు టీమిండియా సైతం బంగ్లాదేశ్ను తక్కువ అంచనా వేయడం లేదు. గట్టి టీంగానే భావించి అందుకు అనుగుణంగానే మాస్టర్ ప్లాన్స్తో బరిలోకి దిగబోతోంది. కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ప్రత్యర్థిని దెబ్బకొట్టే వ్యూహాలను పదును పెడుతున్నారు. ఇలాంటి సమయంలో జియో సినిమాతో మాట్లాడిన రోహిత్ శర్మ బంగ్లాదేశ్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. దేశం కోసం ఆడుతున్నప్పుడు ప్రతి మ్యాచ్ మాకు ముఖ్యమే. ఇక చాలామంది మేము బంగ్లా సిరీస్ను బోర్డర్స్ గవాస్కర్ ట్రోఫీకి రిహార్సల్స్లా అనుకుంటున్నామని భావిస్తున్నారు. కానీ అది నిజం కాదు. పైగా మేము బంగ్లాను అంత తేలిగ్గా తీసుకోవడం లేదు. ప్రస్తుతం ఆ జట్టు అద్భుతంగా ఆడుతోంది. అయితే ఆ టీంను ఓడించడానికి మా ప్లాన్స్ మాకున్నాయి. అన్ని రకాల వ్యూహాలతో ప్రత్యర్థిని చిత్తు చేస్తాం. దీంతో పాటు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో సాధించాలన్న పాయింట్లు ఉన్నాయి. అందుకే ఈ సీజన్ను ఘనంగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అని ఒక విధంగా బంగ్లాకు స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు హిట్ మ్యాన్. కాగా సెప్టెంబర్ 19 నుంచి చెపాక్ వేదికగా ప్రారంభం కానున్న తొలి టెస్ట్ కోసం ఇరు జట్టు ప్రాక్టీస్లో తలమునకలై ఉన్నాయి. మరీ ముఖ్యంగా టీమిండియా ప్లేయర్లు ఎండలో చెమటలు కక్కుతూ బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. దీన్ని బట్టే అర్థమవుతోంది బంగ్లాను టీమిండియా అంత ఈజీగా తీసుకోవట్లేదని. మరి తొలి టెస్టుకు ముందే బంగ్లాదేశ్కు team India captain Rohit Sharma warning ఇవ్వడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.